Ice క్రీంపై నిషేధం. అసలు ఆ పేరు వినపడడానికే వీల్లేదు. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. అసలు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మోస్ట్ ఫేమస్ వర్డ్ అంటే ఐస్ క్రీమ్ అని చెప్తారు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఐస్ క్రీమ్ పేరు తలవని వాళ్ళు, తినని వాళ్ళు ఉండరు. అలాంటిది సంచలన నిర్ణయాలకు మారుపేరైన ఉత్తర కొరియా నియంతకు మాత్రం ఐస్ క్రీంపై ఎందుకు కోపం వచ్చింది అనేదే ఇప్పుడు అతిపెద్ద డిబేట్. ఆయనకు కోపం ఐస్ క్రీంపై కాదట, ఐస్ క్రీమ్ అనే పేరుపై అంట. రీసెంట్గా ఉత్తర కొరియా ప్రపంచ దేశాల నుంచి వచ్చే టూరిస్టులకు welcome చెబుతోంది. విదేశీ టూరిస్టులపై ఇదివరకటి స్థాయిలో ఉన్నన్ని ఆంక్షలను కొంచెం సడలించి ఏం పర్లేదు వచ్చి మా దేశం కూడా చూడండి అని చెబుతోంది. అయితే వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ పక్కనే ఉన్న సౌత్ కొరియా ఇన్ఫ్లుయెన్స్ తమ భాషపై ఉండకూడదు అని కిమ్ కోరుకున్నారట. అందుకే ఫారినర్స్ ఎక్కువగా వాడేస్తున్న ఐస్ క్రీమ్ అనే పదాన్ని దేశం నుంచి దూరం చేయాలని డిసైడ్ అయ్యారు ఆయన. బట్ ఐస్ క్రీమ్ ఆపేస్తే టూరిస్టులు ఫీల్ అవుతారు కాబట్టి ఆ పేరు మార్చేయాలని చెప్పారట Kim Jong Un. Ice cream బదులుగా ఎసుకిమో అనే పదాన్ని పెట్టాలని ఆర్డర్స్ వేశారట. విదేశీయులకు ఐస్ క్రీమ్ బదులుగా ఈ ఎసుకిమో అనే పదాన్నే అనాలని, వాళ్ళకి నేర్పాలని టూరిస్ట్ గైడ్స్ను లేదంటే కఠినంగా శిక్షిస్తామని ఆదేశాలు జారీ చేశారట కిమ్. ఇక్కడ వరకు బాగానే ఉన్నా ఈ ఎసుకిమో అనే పదం పెట్టడం మరికొంతమంది హర్ట్ అవుతున్నారు. అవును, కెనడా, గ్రీన్లాండ్, సైబీరియా, అలాస్కా లాంటి ప్రాంతాల్లో ఎస్కిమోలు అని కోల్డ్ డిజర్ట్స్లో బతికే ట్రైబల్ కమ్యూనిటీస్ ఉంటాయి. మా పర్మిషన్ లేకుండా మా పేరును ఓ ఫుడ్ ఐటెంకి ఎలా పెట్టుకుంటారని, ఇది భాషలను కిచిడీ చేసి ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళను కన్ఫ్యూజ్ చేయడమే అని వాళ్ళు హర్ట్ అవుతున్నారట. మొత్తానికి కిమ్ సంగతి తెలిసిందేగా, ఆయన ఏది రైట్ అనుకుంటే రైట్, తప్పు అనుకుంటే తప్పు.